Biggboss season nine హౌస్లో మరో వీకెండ్ అయితే మొదలైపోయింది. హోస్ట్ నాగార్జున గారు ఈ వారం కలర్ఫుల్గా స్టేజ్ పైకి వచ్చి కంటెస్టెంట్స్ అందరూ టికెట్ టు ఫినాలే కోసం ఎంత హార్డ్ వర్క్ చేశారో దానికోసం మాట్లాడిన తర్వాత కళ్యాణ్ నువ్వు ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యావు అంటూ ఆయన్ని అభినందించిన తర్వాత ఈరోజు ఎవరెవరు మొదటిగా సేవ్ అవ్వబోతున్నారు, వాళ్ళు సెకండ్ ఫైనలిస్ట్, థర్డ్ ఫైనలిస్ట్గా ఇక ఫినాలేకి చేరుకుంటారంటూ biggboss తరపు నుంచి నాగార్జున గారు స్టేజ్ పైన చెప్తున్నారు. అయితే ఇకపోతే హౌస్లో కంటెస్టెంట్స్ ఎవరైతే సెకండ్ ఫైనలిస్ట్, థర్డ్ ఫైనలిస్ట్ అవుతారో అప్పుడు కొంతమంది సెలబ్రిటీ స్టేజ్ పైకి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక సెకండ్ ఫైనలిస్ట్గా తనూజ అయితే ఫినాలేకి చేరుకోబోతుంది. సో సెకండ్ ఫైనలిస్ట్ని అనౌన్స్ చేసేటప్పుడు హీరో వెంకటేష్ గారు స్టేజ్ పైకి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇకపోతే వెంకటేష్ గారితో పాటు మరికొంతమంది సెలబ్రిటీస్ ఈరోజు Biggboss season nine stage పైన ఎంటర్టైన్ చేయబోతున్నారు. ఈ రోజు రేపటి ఎపిసోడ్ కాస్త సెలబ్రిటీస్తో ఎంటర్టైన్మెంట్ ఉండబోతుంది అన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రతి సాటర్డే ఎపిసోడ్ ఒక ఎత్తు అయితే ఈ రోజు సాటర్డే ఎపిసోడ్ మరో ఎత్తు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి సాటర్డే ఎపిసోడ్లో నాగార్జున గారు ఫైర్ హోస్టింగ్ మనం చూస్తూ ఉంటాము. ఆయన అందరినీ తిడుతూ వాళ్ళు చేసిన రచ్చ కోసం మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ సాటర్డే అలా కాదు, కంటెస్టెంట్స్ అందరితో ఫన్ చేస్తూ సెకండ్ ఫైనలిస్ట్, థర్డ్ ఫైనలిస్ట్ని అనౌన్స్ చేస్తూ వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తూ మిగిలింది కొద్ది రోజులే హౌస్లో ఎంటర్టైన్ చేస్తూ మీ ఆట పైన ఫోకస్ చేయండి అంటూ నాగార్జున గారు తెలియచేయబోతున్నారు. అయితే ఇక సెలబ్రిటీస్ వచ్చి వాళ్ళు biggboss కోసం ఏం మాట్లాడతారు, ఈ సీజన్లో కంటెస్టెంట్స్ కోసం ఏం మాట్లాడతారు అనేది వెయిట్ చేయాలి. అయితే ఇప్పటి వరకు వచ్చిన క్లారిటీ ప్రకారం చూస్తే వెంకటేష్ గారు సెకండ్ ఫైనలిస్ట్గా తనూజని అనౌన్స్ చేసి ఫినాలేకి తీసుకెళ్లబోతున్నట్టుగా తెలుస్తుంది. వెంకటేష్ గారికి తనూజ అంటే తనూజ ఆట అంటే బాగా నచ్చిందట, అప్పుడప్పుడు biggboss చూస్తాను అన్నట్టుగా అంటే టాక్ అయితే వస్తుంది. కానీ సెలబ్రిటీ స్టేజ్ పైకి వచ్చి అదే మాట్లాడతారు ఆబ్వియస్లీ ప్రతి సెలబ్రిటీ కూడా. ఎనీవేస్ తనూజ అయితే సెకండ్ ఫైనలిస్ట్గా ఫినాలేకి చేరుకుంది. ఆడియన్స్ త్రూగా నువ్వు ఫినాలేకి చేరుకున్నావు అంటూ నాగార్జున గారు, వెంకటేష్ గారు తనూజని అభినందించినట్టుగా తెలుస్తుంది. అయితే హోస్ట్ నాగార్జున గారు ఇక ఫినాలేలో నీ ఆట ఎలా ఉంటుందో నీ కోసం నువ్వు ఫోకస్ చేసి గేమ్ ఆడాలి అంటూ తనూజకి చెప్పడం జరిగిందట. మరి మీకేమనిపిస్తుంది కామెంట్స్ చెప్పండి.